హలో ఫ్రెండ్స్, అందరికీ welcome back to our channel అండి. ఎలా ఉన్నారు మీరంతా? ఈరోజు మన రెసిపీ వచ్చేసి fry piece chicken biryani అండి. ఈ టిప్స్ ఫాలో అయ్యి చేస్తే మీకు రైస్ చాలా పొడి పొడిగా వస్తుందన్నమాట. అలాగే దీనికి మ్యారినేషన్స్ ఏం అవసరం లేదు, అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఫస్ట్ టైం చేసిన వాళ్ళు కూడా ఈజీగా చేస్తారండి ఇలా చేస్తే కనుక. దీనికి కావాల్సిన మసాలా ఇంగ్రీడియంట్స్ అయితే చూద్దాము. ఒక 10 వరకు లవంగాలు, 8 అయితే ఎలాచి, అలాగే 3 అయితే స్టార్ ఫ్లవర్, 2 దాల్చిన చెక్క, ఒక 2 స్పూన్స్ ధనియాలు, 1 స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ సోంపు అన్నమాట. ఇవన్నీ ఇలాగ డ్రైగా రోస్ట్ చేసుకొని మిక్సీ చేసి పెట్టేసుకోవాలి పౌడర్ లాగా. నెక్స్ట్ అయితే బిర్యానీకి కావాల్సిన రైస్ అయితే నీట్గా వాష్ చేసేసి సోక్ చేసి పెట్టేయాలండి. 2 గ్లాస్ రైస్ తీసుకున్నాను. ఇవి వచ్చేసి ఏ బ్రాండ్ కాదండి, మనకి డీమార్ట్లో మన డిపార్ట్మెంట్ స్టోర్స్లో దొరుకుతాయి. లూజ్ అన్నమాట. నార్మల్ బాస్మతి రైస్ అంటే దొరుకుతాయి. ఇవి చాలా బాగుంటాయండి ప్యాకేజ్డ్ రైస్ కంటే. ఒకసారి ట్రై చేయండి. చూడడానికి కూడా గోల్డ్ కలర్లో ఉంటాయన్నమాట, పర్ఫెక్ట్గా వస్తాయన్నమాట బిర్యానీస్ దీంతో చేస్తే కనుక. ఫస్ట్ అయితే ఇక్కడ చికెన్ ప్రొసీజర్ చూసేద్దామండి. ఒక ప్యాన్ తీసుకొని ఆయిల్ వేసి ఫస్ట్ అయితే కట్ చేసిన పచ్చిమిర్చి అలాగే కరివేపాకు వేయాలండి కంపల్సరీ. Fry piece బిర్యానీలో కరివేపాకు అనేది మెయిన్ ఇంగ్రీడియంట్ అండి. ఇది డిఫరెంట్ టేస్ట్ యాడ్ చేస్తుంది అనమాట బిర్యానీకి. ఇదైతే దీనికి కావాల్సిన చికెను హాఫ్ కేజీ ఉంటుందండి. హాఫ్ కేజీ కన్నా కొద్దిగా ఎక్స్ట్రా ఉండొచ్చు మేబీ. ఇలా అయితే పీసెస్ ఈ సైజులో అయితే మనకు బిర్యానీకి కావాలంటే వాళ్ళే కొడతారు కదా, మనం ఇలా తెచ్చేసి చేసుకోవచ్చు అన్నమాట. ఇలా ఫ్రై అయిన ఆనియన్స్లో ఈ చికెన్ వేసేసుకోవాలి. వేసుకొని కాసేపు హైలో పెట్టిన తర్వాత ఇందులో ఉండే రా స్మెల్ అంతా పోతుందండి. ఇదే స్టేజ్లో టేస్ట్కి సరిపడా ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలి. అది కూడా కొద్దిగా మగ్గిన తర్వాత ఒక 2 స్పూన్స్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేయాలి ఇందులో. అలాగే మనం ఇందాక మిక్సీ పట్టించుకున్నాం కదా మసాలా పౌడర్, అదైతే ఒక 4 స్పూన్స్ వరకు వేసాను. మిగిలిందేమో బిర్యానీలో వేస్తాం అన్నమాట. అలాగే ఒక హాఫ్ కప్ అయితే పెరుగు వేసుకోవాలి. దమ్ బిర్యానీకి పట్టినంత పెరుగు అయితే దీనికి పట్టదండి, కొద్దిగా వేసుకున్న పర్వాలేదు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు పెరుగు అవసరం లేదనుకుంటే. అలాగే ఒక నిమ్మకాయ అయితే పిండేసుకోవాలి ఇందులో. పిండేసుకొని దీనిలో ఉండే వాటర్తోనే ఇది ఉడుకుతుందండి.
మీకు వాటర్ అంతా పోయి ఆయిల్ అనేది వచ్చేయాలన్నమాట, పైకి డ్రైగా అయిపోవాలి. మనం దమ్ బిర్యానీ అయితే కొద్దిగా మాయిస్ట్గా చేసుకుంటామండి, కానీ చికెన్ fry piece biryani అయితే డ్రై డ్రైగా ఉంటుంది, మీ అందరికీ తెలిసిందే కదా. సో ఆ స్టేజ్కి వచ్చేంత వరకు ఇది కుక్ చేసుకోవాలి మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా. ఫైనల్గా అయితే మళ్ళీ కొద్దిగా కరివేపాకు యాడ్ చేసుకోవాలండి ఇందులో. ఇక్కడితో అయితే చికెన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోయినట్టే. ఇప్పుడు బిర్యానీ కోసం గిన్నె పెట్టుకోవాలి. ఆయిల్ వేసాను, అలాగే నెయ్యి అయితే వేస్తున్నానండి. బిర్యానీస్లో నెయ్యి యూజ్ చేయడం వల్ల హెల్త్ ప్రాబ్లమ్స్ అనేవి అంత ఎక్కువగా రావన్నమాట. ఆయిల్ కన్జంప్షన్ తగ్గించుకొని నెయ్యి ఎక్కువ యూజ్ చేసుకుంటే బెటర్ అండి బిర్యానీస్లో. ఇది బాగా మరిగిన తర్వాత కొద్దిగా అన్నీ కొన్ని కొన్ని గరం మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ మళ్ళీ వేసుకోవాలండి. ఒక స్టార్ ఫ్లవర్, అలాగే ఒక ఎలాచి, ఒక దాల్చిన చెక్క, బిర్యానీ ఆకు కొద్ది కొద్దిగా వేసి అవన్నీ ఫ్రై అయిన తర్వాత ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసి కరివేపాకు కూడా వేసుకోవాలి ఇందులో. అవి కూడా ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్లు అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ యాడ్ చేశాను. ఇది కూడా రా స్మెల్ అంతా పోవాలండి ఇందులో. అలాగే మనం ఇందాక మిక్సీ పట్టుంచాం కదా పౌడర్, రిమైనింగ్ పౌడర్ ఇందులో వేసాను, మసాలా పౌడర్. ఇలా మనకి ప్యాన్కి స్టిక్ అయ్యేంత వరకు, మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలండి నీట్గా. అలాగే ఒక 2 టొమాటోస్ కూడా కట్ చేసి వేసాను. ఇవి కూడా బాగా మగ్గిన తర్వాత మనం రైస్కి కావాల్సిన వాటర్ వేసుకోవాలి. 1:1.5 అనమాట. 2 గ్లాస్ రైస్ తీసుకున్నాను కదా, 3 గ్లాస్ వాటర్ వేసాను ఇందులో. టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసేసి ఒక పొంగు వచ్చేంత వరకు మరగనివ్వాలి బాగా. ఇదే స్టేజ్లో మనం ఇందాక నానబెట్టి ఉంచుకున్నాం కదా బాస్మతి రైస్, వాటర్ ఉంచేసి ఇలా వేసుకోవాలి. వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. పెట్టుకొని మూత పెట్టి కుక్ చేసుకోవాలి. రైస్ బాగా నానుండడం వల్ల మనకి మెతుకు అనేది పర్ఫెక్ట్గా బాయిల్ అవుతుంది అనమాట. ఇంకా కొద్దిగా వాటర్ ఉందండి, ఈ వాటర్ కూడా పోయిన తర్వాత ఇది కంప్లీట్గా ఉడికినట్టు అనమాట. ఇప్పుడు చూడండి, దీనిలో వాటర్ అంతా అబ్జార్బ్ అయిపోయింది. రైస్ కూడా చూస్తున్నారు కదా, పొడి పొడిగా వచ్చింది, ఎక్కడా మనకి విరిగిపోకుండా వచ్చిందండి మీరు అబ్జర్వ్ చేసినట్టయితే.
ఇక్కడ biryani కూడా ప్రిపేర్ అయిపోయింది. దీనిలో ఉండే వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయింది కాబట్టి ఇంక ఇదే పొజిషన్లో మనం చికెన్ వేసేసుకోవడమే. ఇందులో మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా చికెను, అది ఇందులో వేసేయాలి. పైన ఒక లేయర్లా వేసేయాలండి. రెండు వేడిగా ఉన్నాయి కాబట్టి రెండు ఒకదానితో ఒకటి మిక్సప్ అయిపోతాయి అన్నమాట. దీని ఎసెన్స్ అంతా రైస్కి పడుతుంది బాగా. మీరు ఇలా అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి ఈజీగా. ఈ చెప్పాలంటే Dum biryani కన్నా ఇదే ఎక్కువ ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది. చూస్తున్నారు కదా రైస్ ఎంత పొడి పొడిగా వచ్చిందో. మనం ఇందులో ఎలాంటి ఫుడ్ కలర్ యూజ్ చేయలేదండి, అయినా సరే మంచి కలర్ఫుల్గా వచ్చింది biryani మాత్రం. ఇలా అయితే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఫస్ట్ చేసిన వాళ్ళైనా కూడా ఈజీగా చేస్తారు ఈ ప్రాసెస్లో అయితే. మీరు రైస్ మాత్రం ఇలా మనకి షాప్స్లో విడిగా అమ్ముతారండి, బ్రాండెడ్ అదే ప్యాకేజ్డ్లో కాకుండా ఇలా విడిగా అమ్మే రైస్ అయితే బిర్యానీకి పర్ఫెక్ట్ ఉంటాయన్నమాట. ఇందులో ఉండే పీస్ కూడా చాలా టెండర్గా కుక్ అవుతుందండి, ఇంకా అందులో డౌట్ ఏం ఉండదు. ఇలా ఈజీ ప్రాసెస్లో అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి ఇన్స్టెంట్గా. ఇలా పెద్ద పీసెస్ వేయించుకోవడం వల్ల మనకు చూడడానికి లుక్ కూడా బాగుంటుంది అన్నమాట, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇదండి ఈరోజు వీడియో అయితే. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, అలాగే కొత్తగా చూసిన వాళ్ళైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి అందరికీ. Please do subscribe my channel and do follow for more videos. Bye.